హాయ్ అండి, నమస్తే, welcome to my channel. వయసు పెరుగుతున్న కొద్దీ చర్మ సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాగే ముఖం మీద మడతలు, చర్మం పొడిబారడం, అలాగే చర్మం సాగడం వంటి సమస్యలు కనపడకుండా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. అలాగే దీనికోసం చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఎన్నో రకాల క్రీమ్స్, లోషన్స్ వాడుతుంటాం. అయినప్పటికీ పెద్ద ఫలితం ఉండదు. అలా కాకుండా ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతో ఇంటిలో ఉండే వస్తువులతో చర్మాన్ని యవ్వనంగా మార్చుకోవచ్చు. అది ఎలాగో ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. ఇందుకోసం గాను ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ గంధం పొడిని యాడ్ చేయాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అలోవెరా జెల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చి పాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చివరిగా ఒక పావు టేబుల్ స్పూన్ గ్లిజరిన్ యాడ్ చేసుకోవాలి. ఈ పదార్థాలన్నీ బాగా కలిసే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. గంధం మన చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. ఇది చర్మం పైన నల్ల మచ్చలను పోగొట్టడానికి సహాయపడుతుంది. అలాగే చర్మం పైన ఉన్న ట్యాన్ని తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక అలోవెరా చర్మంలో ఉన్న మృత కణాలను తొలగించి ముఖం మెరిసేలా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పచ్చి పాలల్లో ఉన్న లక్షణాలు ముఖం మీద చర్మానికి మంచి పోషణను అందిస్తాయి. గ్లిజరిన్ చర్మం పైన ఉన్న మచ్చలు, మొటిమలు నియంత్రణకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే చర్మం పొరలపై తేమను మెరుగుపరచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ ఫేస్ ప్యాక్ని ముఖానికి పట్టించి ఒక రెండు నిమిషాల పాటు సున్నితంగా మసాజ్ చేస్తూ ఉండాలి.
ఇలా రెండు నిమిషాలు మసాజ్ చేసిన తర్వాత ఈ ప్యాక్ని అలాగే ముఖం పైన ఒక పది నిమిషాల పాటు ఉంచి ఆరనివ్వాలి. ఆ తర్వాత చల్లని వాటర్తో సున్నితంగా రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే కేవలం పది నిమిషాల్లో ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling. Bye.